యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంతో పాటు మండలంలోని మరికొన్ని గ్రామాలలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సమగ్ర భాగస్వామ్య ప్రణాళిక గ్రామసభ 2024-25 సంవత్సరానికి సంబంధించిన సోషల్ ఆడిట్ గ్రామ పంచాయతీ ఆవరణలో డిఆర్పి కరుణాకర్ చదివి వినిపించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారామపురం గ్రామంతో పాటు మండలంలోని మరికొన్ని గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సమగ్ర భాగస్వామ్య ప్రణాళిక గ్రామ సభ 2024-25 సంవత్సరానికి సంబంధించిన సోషల్ ఆడిట్ను గ్రామ పంచాయతీ ఆవరణలో డిఆర్పి కరుణాకర్ చదివి వినిపించారు. గ్రామానికి 29,75,668 రూపాయలు ఉపాధి హామీ పథకంలో గ్రామానికి రాగా అందులో పనుల కొరకు 28,26,752 రూపాయలు ఖర్చు కాగా ఇంకుడు గుంతలు ఇతరత్ర సామాగ్రి కొరకు 1,48,916 రూపాయలు గ్రామానికి ఖర్చు అయినాయని తెలిపారు. రెవెన్యూ ప్లాంటేషన్ పశువుల పాక కొరకు ఖర్చులు అయ్యాయని సోషల్ ఆడిట్లో తెలియజేశారు. పండ్ల తోటలు పెట్టుకునే సన్నకారు రైతులు వారు ఎవరైనా ఉంటే ఇంకా కూడా అవకాశం ఉందని, పెట్టుకోవాలని ఉంటే వారి పేరు నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ secretary Dayakar Reddy, VSA Sandeep, technical assistant Pallavi, కారోబార్ గంజి వెంకటేశం, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ వడ్లకుంట మహేష్, దాయా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అట్లనే మన డిఆర్పి గారికి, టీఏ గారికి, ఎఫ్ఏ అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఈరోజు మనకు జరిగే సోషల్ ఆడిట్ ఏంటంటే 2024-25 సంబంధించిన మార్చి నుంచి ఏప్రిల్ వరకు జరిగిన పనుల గురించి తనిఖీ వచ్చారు. మీ ఎక్కడెక్కడ పనులు అయినాయో అవన్నీ చెక్ చేసుకొని ఈ 2 రోజుల మళ్ళీ రిపోర్ట్ తయారు చేసి దాని మీద ఏమైనా అవగాహన మన అంటే మనకు పనుల మీద ఎట్లా జరిగినాయి, దాంట్లో ఏమైనా మనకు మంచి షెడ్యూల్ అనేది చెప్పడానికి మన సారు సజెషన్ ఉంటుంది. దాని తర్వాత
చేయడం జరిగింది, చేసిన వరకు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి కలవలేదు, టైం లేక నాకు. ఓకేనా, నాకు పైన 2 రోజులు మాత్రమే టైం ఇవ్వడం జరిగింది, అందుకే అందరినీ కలవలేదు. మొత్తం మీ ఊళ్ళో మొత్తం వచ్చేసి 28,26,752 రూపాయలు ఖర్చు అయింది మన కూలీల వేతనాలుగా. సామాగ్రి ఖర్చు వచ్చి 1,48,916 రూపాయలు ఖర్చు కావడం జరిగింది. మొత్తం వచ్చేసి 29,75,665 రూపాయలు ఖర్చు కావడం జరిగింది. మొత్తం 35 పనులు చేయడం జరిగింది. 288 జాబ్ కార్డులు మాత్రమే యాక్టివేషన్ ఉన్నాయి, మిగతా యాక్టివేషన్ లేవు, 190 లేవు. చేసిన పనులు వచ్చేసి నర్సరీ పనులు 2, కమ్యూనిటీ ప్లాంటేషన్ 2, రెవెన్యూ ప్లాంటేషన్ 2, పశువుల పాక 1, ల్యాండ్ లెవెలింగ్ పనులు భూమి అభివృద్ధి పనులు 1, 3 20 యూకోలిప్టస్ ప్లాంటేషన్ అంటే అరటి చెట్ల పంట తోట, ఇంకుడు గుంత పని 1, చెరువుల పూడికతీత పనులు 4.
లాలేని పనులు అండ్ పశువుల పాక అండ్ యూకలిప్టస్ ప్లాంటేషన్ రైతులకు ఉపయోగకరంగా ఉన్నాయని డోర్ టు డోర్లో తెలపడం జరిగింది. కూర్చొని కూర్చోనా? డిమాండ్లో పేరు రావడం లేదు, అది ఎందుకని అడుగుతున్నాను. ఆధార్ ప్రాబ్లమా దేని ప్రాబ్లమా అలా చెప్తున్నాను.
ఆధార్ లింక్ కాకపోతే ఆటోమేటిక్ ఎగిరిపోయినాయి మన పేర్లు.
రాసుకుంటారు.
వాళ్ళు వీళ్ళందరూ చెప్పినాయి రాసుకోవచ్చు, నువ్వు ఎందుకు చేస్తలేవని నేను అడుగుతాను. మన సోషల్ ఆడిట్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ గ్రామ సభ మొన్న అయింది కదా, అప్పుడు ఫస్ట్ సెకండ్ గ్రామ సభ 2024 అక్టోబర్లో.
అదే మంచి పెట్టలే కదా, అది పెట్టలేదా? 2024 అదే అంత వరకు అయింది అది.
ఆ తర్వాతే ఉంటాయి, తర్వాత మనదే ఇక మనమే రాస్తాం ఇంకా వేరే అదే వాళ్ళు వాళ్ళే రాస్తారు.
అది వారు రాస్తారు.
ఉంటారు, కొట్టుకోతుంది.
రోజు మనం పోతున్న కొద్ది చూస్తుంటాం కదా.
చూసిన కొద్దీ చూసుకుంటే మీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఇస్తాను, నాకేం బాధ లేదు, ఇప్పటికైనా ఇస్తాను. మీరు ఇవాళ నుంచి స్టార్ట్ చేసి నేను మస్టర్ కొట్టించి పేమెంట్ చేపిస్తాను.
అంటే అది ఇప్పుడు మీరు మాకు చెప్తారా లేదా మీ కింద చెప్తుంటారా?
మా కింద మేము చెప్తూనే ఉన్నాము.
మరి ఏది?
ఏది అని అంటే మళ్ళీ వాళ్ళు చూసుకుంటలేరు, వాళ్ళు చూసుకుంటలేరు కాబట్టి నేను ఇయ్యలేదు. మరి మనుషులు పెట్టలేదు కాబట్టి కదా నేను ఇయ్యలేదు.
అది వర్షాభావం ఈ సంవత్సరం బాగా కమ్యూనిటీ అయితేనో మన ప్లాంటేషన్ అయితేనో పోసి పెట్టదు.
మనుషులు పెడితే నేను ఎందుకు ఇయ్యను?
ఆ కమ్యూనిటీ అయ్యేటట్టు జర వాటరింగ్ చేయాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది.
కొంచెం ఇబ్బంది అవుతుంది ఎర్రబోల.
అది.